నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం evening tea time snack recipe అండి, మైసూర్ బోండా. చాలా రుచిగా ఉంటాయండి. మనం బయట షాప్స్లో కొనే బదులు ఇంట్లోనే హ్యాపీగా తయారు చేసేసుకోవచ్చు. చేసుకోవడం చాలా సింపుల్. చూడండి ఎంత బాగున్నాయో. ఈవినింగ్ టీ టైం స్నాక్గా చాలా బాగుంటాయి. కొబ్బరి చట్నీతో తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల చూడండి సాఫ్ట్గా, ప్లఫీగా చాలా బాగుంటాయి. ఇలా కొబ్బరి చట్నీతో తింటే చాలా బాగుంటాయి. పిల్లలైతే ఎంజాయ్ చేస్తారండి. కాబట్టి ఈ మైసూర్ బోండాని మనం ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో ఈ సైజు కప్పుతో ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఇదే కప్పుతో పావు కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. అరకప్పు పుల్లని పెరుగు తీసుకోవాలి. వన్ టీ స్పూన్ వంట సోడా తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్లు వేసుకొని కొద్దిగా బ్యాటర్ని లూజ్గా కలుపుకోవాలి. మనం కలిపేటప్పుడే బాగా ప్లఫీగా కలిపేసేసుకోవాలి. ఈ డైరెక్షన్లో పిండిని కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే మనం ఇలా నీట్గా ఇలా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి నీట్గా కలిపేసేయాలి. ఈ పిండికి ఇలా మూత పెట్టేసుకొని మినిమం ఒక అరగంటన్నా నాననివ్వాలి. లేదు ఒక వన్ అవర్ నానపెట్టినా కూడా మనకు ఆ మైసూర్ బోండాలు చాలా బాగొస్తాయి. హాఫ్ అన్ అవర్ అయిందండి. చూద్దాము, పిండి బాగా నానింది. ఇందులోకి ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం అండి, ఒక టీ స్పూన్ అల్లం ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ రెండు మిక్సీలో మనం పేస్ట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయని ఇలా తుంచి వేసేసుకోవాలి. అలాగే అల్లం వేసేసుకొని ఇది గ్రైండ్ చేయాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. ఒక టీ స్పూను సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. ఒక టీ స్పూను కరివేపాకు సన్నగా చాప్ చేసుకోవాలి. ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి.
ఓకే అండి, ఇప్పుడు ఇదంతా కూడా ఈ విధంగా మనకు రెడీ అయిపోయింది. ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, పిండి నానిన తర్వాత ఈ విధంగా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, లూజ్గా ఉండకూడదు. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టానండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పిండిని తీసుకోవాలి. ఇప్పుడు పిండిని తీసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగాయో. వీటిని ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, చూడండి మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు మనం తీసేసుకుందాము. ఆయిల్ అంతా డ్రైన్ చేసేసుకుని ఒక నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఓకే అండి, మైసూర్ బజ్జీలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయో, రౌండ్ రౌండ్గా వచ్చాయి. కొబ్బరి చట్నీతో తింటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టీ టైం స్నాక్గా చాలా బాగుంటాయి. ఓకే అండి, చూద్దాము. చూడండి ఎంత బాగున్నాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కొబ్బరి చట్నీతో అద్దుకొని తింటే చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.